జై శ్రీరామ్. బారాస పని కట్టుకొని బీజేపీపై మైండ్ గేమ్ ఆడుతుందా, లేదా వాస్తవంగానే బారాస మొత్తాన్ని కూడా బీజేపీలో విలీనం చేస్తున్నారు అనే విషయము సామాజిక మాధ్యమాల్లో కానీ రాజకీయ వర్గాల్లో కానీ తీవ్రంగా చర్చ జరుగుతుంది. అసలు ఈ విషయం ఎందుకు వచ్చింది? బారాసాను బీజేపీ విలీనం చేసుకుంటుందా? చేసుకుంటే జరిగే లాభ నష్టాల గురించి బీజేపీ ఆలోచిస్తుందా? అది ఒకవేళ కనుక విలీనం చేసుకుంటే ఆలోచించడం లేదనే విషయాన్ని చాలా స్పష్టంగా ఎవరైనా చెప్తున్నారు. మునిగిపోతున్న నావలోంచి అవసరమైన నాలుగు వస్తువులు ఏమైనా ఉంటే తీసుకోవడానికే తెలివైన నావికుడు ఆలోచిస్తాడు. కానీ మొత్తం ఓడను మొత్తాన్ని పైకి లాబడతా, పైకి తీసుకొచ్చి ఒడ్డున పెడతా అని చెప్పి ఏ నావికుడు కూడా ఏ కెప్టెన్ కూడా అనుకోడు. మరి ఇలా మునిగిపోతున్న బారాస నావను అందులోంచి ఏదో అవసరమైన నాలుగు వస్తువులు తీసుకొని బయటకు పడే ఆలోచించాలా కానీ రాజకీయంగా మొత్తాన్ని లావట్టుకొస్తా లేదా మొత్తాన్ని నేను ఇగ్గుకొస్తా నీళ్ళలోంచి అని అంటే అది సాధ్యమా అనేది ఇప్పుడు ఒక చర్చ. Kalvakuntla Kavithaను బేస్ చేసుకొని, kalvakuntlakavitha యొక్క బెయిల్ను బేస్ చేసుకొని బారాస లేదా కాంగ్రెస్, ముఖ్యంగా బారాస ఆడుతున్న మైండ్ గేమ్ ఇదని చెప్పి చాలామంది చెప్తున్నారు. ఒకటి ఆలోచించండి, ఒకవేళ కనుక ఇప్పుడు బారాస కనుక విలీనం అయితే, ఈ సమయంలో కనుక బారాస కనుక విలీనం అయితే రేపు భవిష్యత్తులో కేజ్రీవాల్కు ఈడీ ఇచ్చింది, భవిష్యత్తులో సిబిఐ కూడా ఇస్తాయి. ఎందుకంటే దగ్గర పెట్టుకోరు కదా, అన్నీ ఎక్కడెక్కడ అయిపోయిన తర్వాత అందరినీ వదిలిపెట్టడమే. అది ఎక్కడైనా జరిగేది కొంచెం వెనక ముందు, నెల రోజులు వెనక ముందు కానీ అందరినీ వదిలిపెట్టేస్తారు. అలాగా కూడా కవితను వదిలిపెడితే అప్పుడు ఎదుటి వ్యక్తికి అంటే శత్రువుకు, ప్రతిపక్షానికో లేకపోతే వేరే పార్టీ వాళ్ళకు అవకాశం ఇచ్చినట్ట కాదా? అంటే స్వయం ప్రతిపత్తిగా తన వ్యక్తిత్వాన్ని, తన అస్తిత్వాన్ని కాపాడుకుంటున్న ఈడీ సిబిఐలు కేంద్రానికి తొత్తులన్న మాట బీజేపీ మోయాల్సి వస్తుంది. దానికి బీజేపీ సిద్ధంగా ఉందా అనేది ఇంకొక ప్రశ్న. అంటే ఏ రకంగా చూసినా ఇటు ఎంతో గొప్పగా పనిచేస్తున్న ఈడీ సిబిఐలను ఇప్పుడు brs కనుక బీజేపీలో విలీనమైతే, కవిత తర్వాత విడుదలైతే ఆ బాధను లేకపోతే ఆ నిందను బీజేపీ మోయాల్సి వస్తుంది, మోయాల్సిందే, ఇక తప్పదు, అలాంటి పరిస్థితి ఉంది. సో ఏ రకంగా చూసినా నలుగురు ఎంపీలు లేదా ముగ్గురు ఎంపీలు, ఎందరో కొందరు ఎంపీలు కనుక డైరెక్ట్గా బీజేపీకి వచ్చి జాయిన్ అయితే ఇబ్బంది ఏమి లేదు.
కానీ మొత్తానికి మొత్తం తెలుగుదేశం సారీ మొత్తానికి మొత్తం బారాసాను ఆ పార్టీనే విలీనం చేస్తా అంటే మటుకు ఇవి ఖచ్చితంగా తప్పుడు సంకేతాలు ప్రజల్లోకి వెళ్తాయి. దీని ప్రభావము తెలంగాణ మీద కాదు, ఇక్కడ దేశవ్యాప్తంగా కొంత ఉన్నా తెలంగాణలో చాలా ఖచ్చితంగా ఎక్కువగా ఉంటుంది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో దీని ప్రభావం కూడా ఉంటుంది. ఎందుకంటే కల్వకుంట్ల కుటుంబానికి గ్రాఫ్ పడిపోయింది. అది ఇప్పుడు ఈ మధ్య కాలంలో దాన్ని లేపే ప్రయత్నం చేసిన వాళ్ళందరూ ఫెయిల్యూరే. అంతగా దిగజారిపోయిన గ్రాఫ్ను మళ్ళీ బీజేపీ అని ఒక ఆధారాన్ని తీసుకొని మెల్లిమెల్లిగా లేస్తుంటే బీజేపీ కిందికి వెళ్ళిపోతుంది, బారాస పైకి వస్తుంది. అంతే కదా. నూతిలో పడ్డోడు తాడేస్తే ఎగ్గుతే శక్తి చాలాలి కదా, వాళ్ళ మీద ఆధారపడితే అలాగే జరుగుద్ది. సో ఏ రకంగా చూసినా బారాసను విలీనం చేసుకోవడం కంటే నయానో భయానో అంటే, నయానో భయానో అంటే మంచో చెడో ఏదో ఒకటి రకంగా ఆ ఒప్పించో మంచో చెడో ఆ ఎంపీలు కనుక అవసరం ఉంటే నలుగురు ఎంపీలను తీసుకోవడమా లేకపోతే వాళ్ళ ఇష్టానికే వదిలేయడమా చేస్తే తప్పితే వాళ్ళు ఎలాంటి బేషరతుగా అంటే మేము బీజేపీకి సపోర్ట్ చేస్తాం ఎలాంటి షరతు లేకుండా అన్న విధంగా ఉంటే నో ప్రాబ్లం. కానీ లేదంటే దీనివల్ల ఈ సమస్య వల్ల బీజేపీకి ఖచ్చితంగా చెడ్డ పేరు వస్తుంది. ఒకప్పుడు అలిపిరి సంఘటన తర్వాత చంద్రబాబు నాయుడుకు ఇమేజ్ విపరీతంగా పెరిగింది. దక్షిణాదిలో మనకు విపరీతంగా ఓట్లు వస్తాయి, సీట్లు వస్తాయి అని చెప్పని ఎలాగైతే అటల్ బిహారీ వాజ్పేయి అప్పటి ప్రభుత్వాన్ని రద్దు చేసుకొని మధ్యస్థ అన్ని ఎన్నికలకు వెళ్ళాడో తర్వాత ఎలా దెబ్బతిన్నారో అలాంటి పరిస్థితే బీజేపీకి వస్తుంది kcr నమ్ముకుంటే. kcr ప్రస్తుతము నమ్మకమైన రాజకీయ నాయకుడు కాదు అనే చర్చ ప్రశ్న వస్తున్నది, విమర్శ కూడా అలాగే ఉంది. సో బీజేపీ బారాస విలీనం కాకపోవడం వల్లనే చాలా మేలు జరగవచ్చు బీజేపీకి. ఒకవేళ విలీనమైతే బీఆర్ఎస్కు లాభం జరుగుద్ది, బీజేపీకి నష్టం జరుగుద్ది అని మాత్రం చాలా ఖచ్చితంగా రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. జై శ్రీరామ్.